Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఛానల్ subscribe చేసుకుని మీ సపోర్ట్ మాకు అందించండి ఫ్రెండ్స్. అలాగే స్టోరీలో ఈ పార్ట్ వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ వింటే మీకు స్టోరీ పట్ల ఒక క్లారిటీ ఉంటుంది. ఇంకా బలవంతపు బంధం పార్ట్ సిక్స్టీ ఫోర్లోకి వెళ్ళిపోదాం. వైష్ణవి హెల్త్ కండిషన్ గురించి అభిజిత్కి చెప్తూ ఉంది డాక్టర్. ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఆమె చాలా వీక్గా ఉంది, చాలా డిప్రెషన్లో ఉంది. ఆ ప్రెగ్నెన్సీ ఉంచుకోవాలో ఉంచుకోలేక, అలా అని కడుపులో ఉన్న బిడ్డని చంపుకోలేక నలిగిపోతుంది. తను అదే విధంగా ఉంటే కొన్ని రోజులకి పిచ్చిదైపోయే అవకాశం ఉంది చెప్పింది డాక్టర్. ఆ మాట విని ఒక్కసారిగా అతని గుండె బరువెక్కింది. వైష్ణవి ఈ పరిస్థితుల్లో ఉండడానికి కారణం తనేనన్న అపరాధ భావం తనలో పెరిగిపోతూ ఉంటే అసలు ఏం జరుగుతుందో, తను ఏం వింటున్నాడో కూడా అర్థం కాని పరిస్థితిలోకి వెళ్ళిపోతుంది అతని మనసు. అతని పరిస్థితి అర్థం చేసుకుని తన ముందున్న గ్లాస్ వాటర్ అతనికి ఇచ్చింది డాక్టర్. అవి తాగి కొంచెం రిలాక్స్ అయ్యాడు అభిజిత్. మళ్ళీ డాక్టర్ మాట్లాడుతూ, ఆ తర్వాత వైష్ణవ్ గారు నన్ను కలిశారు. తన పరిస్థితి ఏంటి అని అడిగారు. తన బిడ్డను తనే చంపుకున్నాను అన్న బాధతో ఆమె బ్రతకలేదు. అలా అని ఆ బిడ్డని కంటే రేపు భర్తను వదిలేసిన తర్వాత పుట్టిన బిడ్డ అని సమాజం అంటుందేమో అన్న భయం ఆమెను కుదర కుదురుగా ఉండనివ్వడం లేదు. ఈ రెండిట్లో ఏది జరిగినా తన ఆరోగ్య పరిస్థితి క్షీణిస్తుంది అని చెప్పాను. అది విని ఈ సమస్యకు ఒక పరిష్కారం వెతుకుతానని, అప్పటి వరకు ఆమెని జాగ్రత్తగా ట్రీట్ చేయమని చెప్పి వెళ్ళిపోయారు ఆయన అని చెప్పింది డాక్టర్. అది విన్న అభిజిత్ బ్రెయిన్ పనిచేయడం లేదు. అతని పరిస్థితి అర్థం చేసుకున్న డాక్టర్, చూడండి మిస్టర్, ఇప్పుడు తను ఉన్న పరిస్థితిలో తనకి మీ తోడు చాలా అవసరం. ఒక పది రోజులు మీకు ఇష్టం లేకపోయినా తనతో కలిసి ఉండడానికి ప్రయత్నించండి. ఇది అబార్షన్ అయ్యే టాబ్లెట్స్, వీటిని తనకు తెలియకుండా ఇస్తే సహజంగానే అబార్షన్ అయిపోతుంది. దానితో బిడ్డను చంపాను అన్న గిల్ట్ మీకు ఉండదు అని చెప్పింది డాక్టర్. ఆమె చెప్పిందంతా విని మౌనంగా ఆ టాబ్లెట్స్ తీసుకుని బయటికి నడిచాడు అభిజిత్. అలా వెళుతున్న అభిజిత్కి వైష్ణవి రూమ్ బయట కనిపించాడు వైష్ణవ్. అతన్ని చూసి ఇన్ని రోజులు తన కంపెనీతో పార్ట్నర్షిప్కి ఒప్పుకోని అతను ఇప్పుడెందుకు ఒప్పుకున్నాడో అభిజిత్కి అర్థమైంది. దానితో గ్రేట్ బ్రదర్ అని మనసులో అనుకోకుండా ఉండలేకపోయాడు అభిజిత్.
తన చేతిలో టాబ్లెట్స్ డస్ట్బిన్లో పడేసి, విశ్వ మమ్మీ వస్తుంది, ఏర్పాట్లు చేయి అని అన్నాడు అభిజిత్. ఆ మాట విని వైష్ణవి సమస్యకు ఒక పరిష్కారం దొరికింది అని ప్రశాంతంగా ఊపిరి తీసుకున్నాడు వైష్ణవ్. వర్షిత ప్రెగ్నెంట్ అని తెలుసుకున్న సోని నిమిషాల వ్యవధిలో కాలేజ్ మొత్తం ఆ న్యూస్ ప్రచారం చేసి, హమ్మయ్య ఇప్పుడు చూస్తా ఆ నీరజ్ నన్ను కాదు అని ఆ వర్షిత చుట్టూ ఎలా తిరుగుతాడో అని మనసులో అనుకుని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంది. ఇంట్లో కాఫీ తాగుతూ ఉన్న నీరజ్ ఫోను రింగ్ అయింది. రాజ్ కాల్ చేయడం చూసి కాల్ లిఫ్ట్ చేసి, హా రాజ్ చెప్పు అని అన్నాడు నీరజ్. కాలేజీలో జరిగింది మొత్తం చెప్పాడు రాజ్. అది విని కంగారుగా లేచి బయటికి పరుగు తీశాడు నీరజ్. వర్షితని తీసుకు ఇంటికి తీసుకువచ్చింది సుధా. కోపంగా ఆమె చెయ్యి పట్టి లోపలికి లాక్కు వచ్చినట్లు తీసుకువచ్చి సోఫాలోకి తీసి తోసి ఆమెను కొడుతూ, పాపిష్టిదానా, ఎంత పని చేసావే, మేము నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలువున కాల్చేసావు కదే, ఏం తక్కువ చేసావే నీకు, కనీసం పెళ్లి చేసుకునే ముందైనా ఈ విషయం చెప్పి చావాల్సింది కదా, మీకు కొంచెం విషయం ఇచ్చి నేను తాగి చచ్చేదాన్ని అంటూ ఆమెను కొడుతూ ఉంది సుధా. గదిలో ఉన్న విక్రమవర్మకి ఆ మాటలు వినిపించి బయటికి వచ్చి అక్కడ జరుగుతున్నది చూసి సుధా ఆగు అంటూ కంగారుగా ఆమె దగ్గరికి వెళ్ళాడు. అతని మాటలేమీ పట్టనట్లు తన కోపం తీరక పిచ్చి పట్టినట్లు వర్షితను కొడుతూ ఉంది సుధా. పరుగులాంటి నడకతో అక్కడికి వచ్చి, నీకేమైనా పిచ్చి పట్టిందా, దాన్ని చంపేస్తావా ఏంటి అని కోపంగా అడిగాడు విక్రమ్ వర్మ. ఇలాంటి పాపిష్టిది చచ్చినా పర్వాలేదు విక్రమ్, ఏడుస్తూ అంది సుధా. అంత పాపం అదేం చేసింది అడిగాడు విక్రమ్ వర్మ. పెళ్ళైన రెండు నెలలకే దీనికి మూడో నెల కడుపు అని పూడుకుపోయిన గొంతుతో చెప్పింది సుధా. ఆ మాట విన్న విక్రమ్ వర్మ నెత్తి మీద పిడుగుపడినట్లయింది. అతని బ్రెయిన్ పనిచేయడం ఆగిపోయింది. ప్రపంచమంతా స్తంభించిపోయినట్లు అనిపించి ఒక్కసారిగా అక్కడ ఉన్న సోఫాలో కుప్పకూలాడు అతను. ఇప్పుడు భారతికి నీరజ్కి ఏం సమాధానం చెప్పాలి? అయ్యో దేవుడా అనుకుంటూ కింద కూలబడింది సుధా. సుధా కొట్టిన దెబ్బలతో పైకి లెగిసి జరిగింది చెప్పే ఓపిక కూడా లేకపోవడంతో సోఫాలో పడి అలా ఏడుస్తూ ఉంది వర్షిత. రాజ్ కాల్ చేయడంతో కాలేజీకి వచ్చాడు నీరజ్.
అతని కోసమే ఎదురు చూస్తున్న సోని అతను రావడం చూసి పరిగెత్తుకు వెళ్ళి, నీరజ్ నీకు ఒక విషయం తెలుసా, ఆ వర్షిత ప్రెగ్నెంట్ అంట అని ఎంతో సంతోషంగా నవ్వుతూ చెప్పింది. ఆమెని చూస్తే చంపేయాలి అనిపిస్తున్నా కంట్రోల్ చేసుకుంటూ, వర్షిత ఎక్కడా సీరియస్గా అడిగాడు నీరజ్. ఇంకెక్కడ వర్షిత, వాళ్ళ మదర్ వచ్చి ఎప్పుడో తీసుకువెళ్లారు. ఈ పాటికి ఏదో ఒక పెద్ద హాస్పిటల్కి తీసుకువెళ్ళి ఆ అబార్షన్ కూడా చేంజ్ చేసి ఉంటారు. అయినా గొప్ప గొప్ప వాళ్ళ ఇంట్లో ఇదంతా కామనే కదా. వాళ్ళ పిల్లలు ఇలా గాలి తిరుగుళ్ళు తిరుగుతూ ఉంటే తమ డబ్బు పరపతి ఉపయోగించి ఆ తప్పులను కప్పెడుతూ ఉంటారు వాళ్ళ పెద్దవాళ్ళు. వర్షితకి ఇదేమీ ఫస్ట్ టైం కూడా కాదులే, ఇదివరకే రెండు మూడు సార్లు అబార్షన్లు అయ్యాయంట. చాలామంది బాయ్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు దానికి. నీరజ్ ఫేస్లోని ఫీలింగ్స్ గమనించకుండా తన ఫోన్ తన ఫ్లోలో తను చెప్పుకుంటూ వెళ్ళిపోతుంది సోని. అలా చెప్తున్న సోని చెంప ఒక్కసారిగా చెల్లుమన్న సౌండ్ వచ్చింది. దాంతో చెంప మీద చెయ్యి వేసుకుని నీళ్లు నిండిన కళ్ళతో ఎదురుగా ఉన్న నీరజ్ని చూస్తూ ఉంది ఆమె. నా వర్షిత గురించి ఇంకొక మాట తప్పుగా మాట్లాడినా నీ నాలుక చీరేస్తా, జాగ్రత్త. అసలు నువ్వు ఆడదేవేనా? నోటికి వచ్చినట్లు మరో ఆడపిల్ల గురించి అలా ఎలా మాట్లాడుతున్నావు? అలా ఆమె మీద నిందలు వేయడానికి నీకు సిగ్గుగా లేదు అని అడిగాడు నీరజ్. అక్కడ జరుగుతున్న గొడవని చూసి స్టూడెంట్స్ వాళ్ళ చుట్టూ చేరారు. అది చేసిందే కదా నేను చెప్పాను, అయినా ఆ తిరుగుబోతునంటే నీకెందుకు అంత కోపం అంది సోని. ఇంకొక మాట నా భార్య గురించి తప్పుగా అంటే నువ్వు నిల్చుని ఉన్న చోటే నిలువున పాతేస్తాను, తన చూపుడు వేలు ఆమెకు చూపిస్తూ అరిచాడు నీరజ్. ఏంటి భార్యనా? షాకింగ్గా అడిగింది సోని. అవును, వర్షిత నేను తాళి కట్టిన నా భార్య, ఆమె కడుపులో పెరుగుతున్నది నా బిడ్డ అని కాలేజ్ మొత్తం వినిపించేలా అరిచి చెప్పాడు నీరజ్. ఆ మాట విన్నవాళ్ళు ఆ మాట విని వాళ్ళ చుట్టూ ఉన్న జనం ఆశ్చర్యంతో నోరు తెరిచారు. తన ఫోన్ తీసి కాలేజ్ వాట్సాప్ గ్రూప్లో అప్పటి వరకు వర్షిత కడుపులో బిడ్డకి తండ్రి ఎవరన్న విషయంపై జరుగుతున్న డిస్కషన్కి సమాధానంగా తమ పెళ్లి ఫొటోస్ పోస్ట్ చేసి వర్షిత బిడ్డకి తండ్రి తన భర్తని అయిన నేను అని పోస్ట్ పెట్టాడు నీరజ్. అది చూసిన అందరి నోళ్లు మూతపడ్డాయి. అప్పటి వరకు వర్షితని తిట్టిన వాళ్ళు అపాలజీ చెప్పి వాళ్ళను కంగ్రాచులేట్ చేస్తున్నారు. సోనికి ఇది పెద్ద షాక్నే ఇచ్చింది.
అత్తయ్య వర్షితని ఏం చేస్తుందో ఏంటో అని అనుకుంటూ తన బైక్ తీశాడు నీరజ్. హాస్పిటల్లో ఉన్న వందన పరిస్థితి ఇంకా విషమంగానే ఉంది. నర్స్ వచ్చి బ్లడ్ కావాలి అనడంతో తనది అదే గ్రూప్ అని బ్లడ్ ఇస్తున్నాడు విశ్వ. ఆ రూమ్ నుండి బయటకు వచ్చిన డాక్టర్ని చూసి ఎలా ఉంది డాక్టర్ అని అడిగాడు వైష్ణవ్. కండిషన్ క్రిటికల్గానే ఉంది, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది, ఆపరేషన్ చేయాలి, బట్ ఇక్కడ బ్రెయిన్ సర్జన్ ఎవరూ లేరు అని చెప్పాడు డాక్టర్. ఇక్కడ లేకపోతే ఎక్కడ ఉన్నా సరే పిలిపించండి అన్నాడు వైష్ణవ్. మనకి దగ్గరగా ఉన్న బ్రెయిన్ సర్జన్ డాక్టర్ ఆర్తి, ఆమె చాలా మంచి డాక్టర్, ఆమె ఆపరేషన్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది చెప్పాడు డాక్టర్. అయితే ఆవిడనే పిలిపించండి అన్నాడు వైష్ణవ్. ట్రై చేస్తున్నాను సార్, ఆవిడ రావడానికి ఒప్పుకోవడం లేదు చెప్పాడు డాక్టర్. రావడానికి ఏంటి ఆవిడ ప్రాబ్లం అసహనంగా అడిగాడు వైష్ణవ్. తెలీదు సార్ అన్నాడు డాక్టర్. ఆవిడికి ఎంత అమౌంట్ కావాలన్నా పే చేస్తాను, ప్లీజ్ రమ్మనండి బతిమలాడుతున్నట్లు అన్నాడు వైష్ణవ్. ఎప్పుడు ఎవరి ముందు తల వంచని వైష్ణవ్ ఇప్పుడు తన భార్య గురించి వేరే వాళ్ళని అంతలా బతిలాడడం చూస్తున్న వీక్షిత్ మనసు బాధగా మూలిగింది. మనీ పెద్ద ప్రాబ్లం కాదు సార్, ఆవిడ నేను ఆల్రెడీ ఆవిడకి ఆ విషయం కూడా చెప్పాను, కానీ ఆవిడ ఒప్పుకోవడం లేదు అని అన్నాడు డాక్టర్. సరే, తన ఫోన్ నెంబర్ నాకు ఇవ్వండి, నేను ట్రై చేస్తాను అని అన్నాడు వైష్ణవ్. సరే సార్ అని నెంబర్ ఇచ్చాడు డాక్టర్. ఫోన్ రింగ్ అవుతూ ఉంది, కానీ ఎవ్వరూ లిఫ్ట్ చేయడం లేదు. అలా చాలాసార్లు కాల్ చేశాడు వైష్ణవ్. ఎప్పటికో కాల్ లిఫ్ట్ చేసి, బుద్ధి లేదా నీకు, కాల్ లిఫ్ట్ చేయకపోతే ఏదో వర్క్లో ఉన్నారు, వర్క్ అయ్యాక కాల్ బ్యాక్ చేస్తారు అని అర్థం చేసుకోవాలి, అంతేకాని ఆపకుండా ఇలా కాల్ చేస్తూనే ఉంటావేంటి అరిచింది ఆర్తి. వైష్ణవ్ మాట విని ఆర్తి ఆపరేషన్ చేసుకో చేయడానికి ఒప్పుకుంటుందా? అసలు ఎవరి ఆర్తి అని అనుకోకండి, మన నెక్స్ట్ సిరీస్లో one of the main character. So follow అవుతూ ఉండండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.